సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. జీవుల కష్టములు సుఖములు. ఇరవై ఆరు మూడు రెండు వేల మూడవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. లోకములో కష్టములకు కుంగరాదు, సుఖములకు పొంగరాదు. సుఖములు పైకి లేచిన తరంగములు, కష్టములు క్రిందకు వచ్చిన తరంగములు. తరంగముల యొక్క బరువును తీసుకున్నప్పుడు ప్రతి తరంగమునకు శృంగము, ద్రోణి అని రెండు ఉండును. శృంగమే సుఖము, ద్రోణియే కష్టము. ఒకదాని వెనుక రెండవది ఉండును. కాలచక్రము తిరుగుచుండగా చక్రములోని క్రింది అరలు పైకి, పై అరలు క్రిందికి వచ్చుచుండును. కావున కష్టము గాని సుఖము గాని నిత్యము ఉండదు. అవి ఎండా నీడల వంటివి. నిరంతరము ఎండలో ఉండలేము, నిరంతరము నీడలో కూడా ఉండలేము. ఎండలో కష్టపడి పనిచేసి నీడకు వచ్చినవాడు ఎంతో సుఖమును పొందును. అలానే కష్టములను అనుభవించిన తరువాత సుఖమును అనుభవించినచో ఆ సుఖము ఎంతో రుచిగా ఉండును. ఈ కష్ట సుఖములు మనస్సులోకి ప్రవేశించరాదు. నీటి అలలో పడవ ఊగుచున్నను ఆ పడవలో ఊయలలో ఊగు వినోదము పొందుచు ప్రయాణించవచ్చును. కానీ పడవకు చిల్లుపడి ఆ నీరు పడవలోనికి వచ్చినచో పడవ మునిగిపోవును. అట్లే కష్టసుఖములు మనస్సులోనికి ప్రవేశించరాదు. కష్టములు వచ్చినప్పుడు కఠినముగను, సుఖములు వచ్చినప్పుడు సున్నితముగను ఉండవలెను. వజ్రాదపి కఠోరణి మృదూని కుసుమాదపి లోకోత్తరాణాం చేతాంసి కోహి విజ్ఞాతుమర్హతి అని భవభూతి వర్ణించినాడు. కష్ట సుఖములకు కొంగక పొంగక ఉన్నవాడే స్థితప్రజ్ఞుడు అని గీత చెప్పుచున్నది. న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నో ద్విజేత్ ప్రాప్య చాప్రియం.
పొంగుట కుంగుట వలన మన నుండి శక్తి విపరీతముగా ఖర్చు అగుచున్నది. శక్తి ప్రవృద్ధమైన లూజింగ్ వాడు ఇహమునందును ఏమీయూ సాధించలేడు. మరియు శక్తిహీనుడై సాధన చేయలేక పరమును కూడా కోల్పోవును. అట్టివాడు ఇహపరములందు చెడి ఉభయ భ్రష్టత్వము చెందును. సీతాపహరణము జరిగిన తరువాత రాముడు దారుణముగా విలపించుచున్నాడు. యోగశాస్త్రము రచించిన పతంజలియు లక్ష్మణుడును బలరాముడును ఆదిశేషుని అవతారము కావున లక్ష్మణుడు రామునితో, అన్నయ్యా, ముందు ఏడ్చుట మానుకొనుము. ఏడ్చినందువలన సీత కనబడదు. మరియు ఏడుపు వలన శక్తి నశించి సీతను వెదుకుటకు కావలసిన శక్తి లేకపోవుట వలన సీత ఎన్నటికినీ లభించదు. యోగము అను శబ్దము యుజ్ అను ధాతువు నుండి వచ్చినది. యుజ్ ఏకీకరణే అని యుజ్ ధాతువునకు ఏకీకరణము అని అర్థము. అనగా అన్నింటినీ కలుపుట అని యోగ శబ్దమునకు అర్థము. ఒక నీటి గొట్టము ఉన్నది. దానికి చిల్లులు పడి నీరు ధారలుగా బయటకు కారిపోవుచున్నది. అట్లే మన శక్తి అనేక లౌకిక చింతల ఉద్రేకములతో వ్యర్థమగుచున్నది. ఆ గొట్టము యొక్క చిల్లును మూసి వ్యర్థముగా బయటకు చిందిపోవు నీటి ధారలను అన్నింటినీ కలిపి గొట్టములో ఒక ధారగా ప్రవహింపచేయుట ఉపయోగము. కావున లౌకికములకు చింతలలో చిన్నాభిన్నము చిందిపోవుచున్న ఈ శక్తి ధారలను కలిపి ఒకే ధారగా చేయుట యోగము. యుద్ధములో భేరులు మ్రోగుచూ శంఖములు మ్రోగుచుండ అందరును ఎంతో ఉద్రేకముతో నుండగా శ్రీకృష్ణుడు శాంత సముద్రునిగా మందహాసముతో రథమును నడుపుచున్నాడు. ఆయన జీవితంలో ఎప్పుడునూ ఉద్రేకము చెందలేదు. కావుననే ఆయనలో శక్తి అంతయు రాశీభూతమై లీనమై ఉన్నది. ఆయన విశ్వరూపమును ప్రదర్శించినప్పుడు బయటకు వచ్చిన వేల సూర్యుల కాంతి ఆ శక్తియే. అయితే ఈ సృష్టిలో ఈ ఉద్రేకము అను దానిని ఆయన ఎలా సృష్టించినాడు? ఆయన సృష్టిలో ప్రతి వస్తువు మంగళకరమే. కావున ఉద్రేకము కూడా ఒక మంచి పనికే సృష్టించబడి ఉన్నది. ఆ మంచి పని ఏమనగా భగవంతుని విషయములో ఉద్రేకము చెందవలయును అని భావము. భగవంతుని కొరకు తపించి ఉద్రేకము పొందుటయే తపస్సు. ఇట్లు భగవంతుని విషయములో సద్వినియోగము చేసినచో ఈ సృష్టిలో చెడు అనేది లేదు.
చెడు గుణములు కూడా భగవంతుని వైపునకు త్రిప్పినచో అగ్గిలో పడిన పిచ్చి ముళ్ళ కట్టెలు కూడా నుదుట ధరించు పవిత్ర భస్మముగా మారునట్లు ఆ గుణములు పవిత్రమే అగుచున్నవి. గోపికలు తమలో ఉన్న కామము అను గుణము పరమాత్మ వైపుకు త్రిప్పినారు. ఆ కామమే మోక్ష మార్గమై వారిని గోలోకమునకు చేర్చినది. భగవంతుని పరము చేయక భగవంతునికి వ్యతిరేకంగా జీవుల పరము చేసినప్పుడు సద్గుణములు కూడా బురదలో పడిన పంచదార వలె వ్యర్థము అగుచున్నవి. ఎవరు ఉప్పు తిన్నామో వారికి కృతజ్ఞతగా ఉండుట సద్గుణము. భీష్ముడు ఈ సద్గుణమును కౌరవుల పరము చేసినాడు. కౌరవుల ఉప్పు తిన్నందున వారి వైపు యుద్ధము చేయుట ధర్మమని ఆ సద్గుణమును జీవుల పరము చేసి పరమాత్మపై బాణములను విసరినాడు. దాని ఫలమే అంపశయ్యపై బడి జీవన మరణమగు మరణవేదన పడినాడు. ఈ లోకముననే ప్రత్యక్ష నరకమును అనుభవించినాడు. కావున భగవంతుని వియోగ దుఃఖములో ఉద్రేకము చెందినప్పుడు అచ్చట శక్తి ఖర్చు అగుట సార్థకమే కాని వ్యర్థము కాదు. రుక్మిణి కృష్ణుని కొరకు ఎంతో తపనపడి పెండ్లి రోజు క్షణక్షణము ఉద్రేకమును చెందినది. అదియే మహా తపస్సుగా మారి కృష్ణుడు ధర్మమును సైతము అతిక్రమించి రుక్మిణిని వివాహమాడెను. రుక్మిణిని శిశుపాలునికి ఇచ్చుటకు నిశ్చయ తాంబూలములు ఇచ్చుకొనుటయూ జరిగినది. మనుస్మృతి యొక్క వాచా దత్త అను శ్లోకము ఆధారముగా నిశ్చయ తాంబూలము జరిగిన తరువాత కన్యకు పెండ్లి అయినట్లే. బ్రాహ్మణుడు రుక్మిణి వ్రాసిన ప్రణయ పత్రము తెచ్చిన తరువాత కృష్ణుడు కొంతసేపు తర్జన భర్జన పడినాడు. కానీ ఆమె క్షణక్షణము పడిన ఉద్రేకము చూచి ధర్మమును సైతము అతిక్రమించి కుండిన నగరమునకు వెడలినాడు. కావున లోకచింతలలో ఉద్రేకము విడనాడవలనే తప్ప భగవంతుని విషయములో కాదు. పిల్ల పెండ్లికి ధనము దాచమని చెప్పినామే తప్ప పెండ్లినాడు కూడా ధనమును తీయని ఎడల ఆ ధనము దొంగల పాలో రాజుపాలో అగును. కావున భగవంతుని విషయములో కూడా ఉద్రేకము పొందక శాంతిగా ఉన్నచో వాడు దాచిన శక్తి మృత్యువు పాలగును. మరణానంతరము శరీరము పంచభూతముల పాలగుచున్నది. వాని శరీరములో దాచబడిన శక్తి అంతయు అగ్నిపాలగును. కావున యోగము అనగా లోకమునకు సంబంధించిన ఉద్రేకములలో శక్తిని ఖర్చు కానీయక దాచి భగవద్భక్తిలో ఖర్చు చేయుట అనగా శక్తి దుర్వినియోగము అరికట్టి సద్వినియోగము చేయుటయే యోగము.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.